చందమామ కథలకు స్వాగతం. ఈరోజు మన కథ గురువును మించిన శిష్యుడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కొడుకులు. ఈ బ్రాహ్మణుడు తన కొడుకులిద్దరినీ ఒక గురువుగారి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా, వీళ్ళకి చదువు చెప్పండి అన్నాడు. చదువు చెప్తా గాని నాకు దక్షిణ ఏమిస్తావేంటి అని అడిగారు గురువుగారు. అయ్యా, నేను నిరుపేదని, డబ్బులు ఇచ్చుకోలేను, నా బిడ్డలలో ఒకణ్ణి మీకు ఇచ్చేస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పనారంభించారు. అయితే పెద్దవాడికి చదువు సంధ్యలు అబ్బలేదు. అందుచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయు స్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన విద్యలన్నీ రెండో వాడికి పూర్తిగా నేర్పించారు గురువుగారు. చదువు పూర్తయింది, మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాడిని పట్టుకుపోవచ్చు అని గురువుగారు బ్రాహ్మణునికి కబురు చేశారు. అయితే చిన్నవాణ్ణి తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అందుచేత చదువు సంధ్యలు లేని పెద్దవాడికి చక్కగా తలంటి పోయించి మంచి బట్టలు కట్టి ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి రెండోవాణ్ణి అడవికి పోయి కట్టెలు కొట్టుకురమ్మని పంపించారు. గురువుగారి ఎత్తుగడ గ్రహించి అడవికి పోయిన రెండోవాడు పక్షిరూపం ధరించి శీఘ్రంగా తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, మా గురువుగారితో నాకు రెండోవాడే కావాలని చెప్పు అని చెప్పాడు. తండ్రి గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఆహా, ఎంత అదృష్టవంతుడివి, ఇంతమందికి చదువు చెప్పాను గాని నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవ్వరూ చదువుకోలేదు. ఇక రెండోవాడా, వాడికి ఎవరూ చదువు చెప్పలేరు, ఆ మాట నేను రాసిస్తాను అన్నారు గురువుగారు బ్రాహ్మణునితో. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు వినయంగా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి మీరు పెద్ద చేశారు, వాడికి మీరు నేర్పిన విద్యలు మీ బోటి వాళ్ళు గ్రహించవలసిందే గాని నా బోటి నిర్భాగ్యుడికి ఏమి తెలుస్తాయి గురువుగారు? అందుచేత పెద్దవాణ్ణి మీరే ఉంచుకుని రెండో వెధవను నాకు ఇప్పించండి అన్నాడు. అప్పుడే అడవి నుంచి వచ్చిన రెండో వాణ్ణి పట్టుకుని వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు. గురువుగారి ఎత్తుగడ పారలేదు. ఇదంతా బ్రాహ్మణుడు మరియు రెండోవాడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ బ్రాహ్మణుని రెండో కొడుకు తండ్రితో, నాన్న, మనకి డబ్బు కావాలి, కనుక నేను మంచి యవ్వన అశ్వాన్ని అవుతాను, నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మేయి, ఆ తర్వాత విషయం నేను ఆలోచిస్తాను అని గుర్రంగా మారాడు. గుర్రంగా మారిన తన కొడుకును బ్రాహ్మణుడు రాజుగారికి నూరు వరహాలకు అమ్మి ఆ డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చాడు. రేపు పెందలాడే పోయి ఈ డబ్బు గురువుగారికి ఇచ్చి నా పెద్ద కొడుకును తెచ్చుకుంటానని బ్రాహ్మణుడు ఆలోచించసాగాడు. ఇక గురువుగారికి తన శిష్యుడు గుర్రం రూపం ధరించి రాజుగారి అశ్వశాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, నేను పని మీద వెళుతున్నాను. నీ దగ్గర ఉన్న గుర్రాలలో మంచి యవ్వన అశ్వాన్ని నాకు ఇప్పించు అన్నాడు. రాజుగారు గురువుగారికి ఆ కిందటి రోజునే కొన్న గుర్రాన్ని ఇప్పించారు. గురువుగారు దాని మీద ఎక్కి సవారీ ఆరంభించారు. కొంత దూరం పోయినాక గుర్రం ఒక నది దగ్గరికి వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు దూకి చేపగా మారిపోయింది. అది చూసి గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడనారంభించారు. అప్పుడు శిష్యుడు చిలక రూపం ధరించి అతి వేగంగా నేరుగా రాజకుమార్తె అంతఃపురంలోకి ఎగిరిపోయాడు. గురువుగారు డేగ రూపం ధరించి వెంబడించారు. శిష్యుడు రాజకుమార్తెతో మనిషి గొంతుతో, నన్నెవ్వరికీ ఇవ్వకు, ఒకవేళ ఇవ్వవలసి వస్తే నా గొంతు నులిపి పారేసినా నాకిష్టమే అని చెప్పాడు. ఇంతలో డేగ రూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాజకుమార్తె దగ్గర ఉన్న చిలకను తనకి ఇచ్చి వెయ్యమని రాజును కోరాడు. రాజకుమార్తె ఒప్పుకోలేదు. కానీ తండ్రి చిలకను ఇవ్వమని గట్టిగా చెప్పేసరికి రాజకుమార్తె కోపం వచ్చినట్టు నటించి తన చేతిలో ఉన్న చిలకను గొంతు నులిమి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలక వందల కొద్ది పురుగులుగా మారి నేల మీద పాకసాగాయి. అది చూసిన గురువుగారు కోడి రూపం ధరించి పురుగులను ఏరుకుని తినబోయారు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడ నోట పట్టింది. బాబోయ్ రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటున నీ జోలికి వచ్చాను అని గురువుగారు తన శిష్యుడితో మొరపెట్టుకున్నారు. శిష్యుడు గురువుగారి మెడ వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన రాజుగారు విషయం అంతా తెలుసుకుని శిష్యుడి అద్భుత శక్తికి మెచ్చుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. కథ కంచికి, మనం ఇంటికి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.